నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మొత్తానికి చాలా రోజుల నుంచి మనం ఎత్తి పెట్టుకున్న డబ్బులు ఈరోజు అయితే పగలగొట్టబోతున్నాము. నిండిపోయింది ఇది, చూశారు కదా, ఫుల్ అయిపోయింది, పైకి వచ్చేసింది. సో ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే ఈ ఉండి పగలగొట్టి నేనైతే బంగారు తీసుకోవాలని ఉన్నాను. ఒక వీడియోలో చెప్పినా కదా, దీంట్లో ఎత్తి పెట్టేది మా అమ్మ కోసం బంగారు తీసుకోవాలని. సో మా అమ్మ ఎవరంటే, నన్ను కన్న మా అమ్మ, మా అమ్మ అయితే నన్ను కట్టుకున్న నా భార్య కూడా నాకు మా అమ్మతోనే సమానం. సో మా అమ్మ కోసం అయితే, అంటే మా భార్య కోసం అయితే నేను గోల్డ్ తీసుకోవాలని చెప్పి నాకు పైన వచ్చిన ఆదాయం అంతా దీంట్లో వేసుకుంటూ వచ్చిన. అలాగే నా జీతం కూడా కొద్దిగా వేసిన. పైన ఆదాయం అంటే వీళ్ళు ఏదైనా పని చెప్తారు కదా, సో ఆ పని చెప్పినప్పుడు మనకి చిల్లర ఇస్తారు. సో అదంతా నేను ఎత్తి పెట్టుకుంటూ వచ్చిన. అలాగే మా మేడం కూడా ఏదైనా కొనుక్కొని తినని చెప్పి డబ్బులు ఇస్తే తినకుండా ఎత్తుకొచ్చి దీంట్లో వేసుకుంటూ వచ్చిన. సో ఈరోజు మొత్తానికి దీన్ని అయితే పగలగొడతా, ఎంత ఉందో ఏమో తెలియదు. నేనైతే మా భార్యకి బంగారు చైన్ తీసుకోవాలండా. సో అందుకోసమే నేను ఇన్ని రోజుల నుంచి దీంట్లో మొత్తం ఎత్తి పెట్టుకుంటూ వచ్చిన, ఒక్క మియా ఫిల్స్ కూడా ఖర్చు పెట్టుకోకుండా మొత్తం దీంట్లో వేసుకుంటూ వచ్చిన. సో ఇప్పుడైతే పగలగొడతా, ఎంత ఉంటే అంత. ఇంకేదైనా తక్కువ వస్తే నా జీతంలో తీసుకొని నేను బంగారు చైన్ అయితే తీసుకోవాలన్న మా వైఫ్కి. సో కట్ చేద్దాం ఇప్పుడు, రిబ్బన్ కటింగ్ అనమాట. ఇది ఇనపది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎంత ఉందో ఏమో, నేను కూడా చాలా ఆశగా ఉన్నా. చిన్నపిల్లలు కదా ఎత్తి పెడతారు కదా, సో ఆ విధంగా అయితే ఎత్తిపెట్టినా నేను, అదే దాచిపెట్టిన డబ్బులు. లోపల నోట్లు కట్ అవుతాయని భయం కానీ నాకు, సో అందుకోసమే జాగ్రత్తగా తీస్తున్నా. ఇది రేకు అంతా. సో నిండిపోయింది చూడండి, చాలా నిండిపోయింది, పైకి వచ్చేసిన నోట్లు. సో సుత్తితో కొడదాం అనుకున్నా, సో సుత్తితో కాదు కత్తిరితో కట్ చేస్తే నీట్గా వస్తుందని చెప్పి కత్తిరితో అయితే కట్ చేస్తాను. నోట్లు కట్ అవుతాయని భయం కానీ ఇంకా గ్యాప్ ఉంటుంది అది దూరిస్తే, కానీ దూరిస్తే పట్టడంలే. ఇలా కట్ చేద్దాం. ఇదిగో మనం సంపాదించిన డబ్బు. ఇన్ని రోజులు వాళ్ళు మనకిచ్చిన డబ్బు అంతా నేను పైన ఆదాయము, అలాగే నా జీతం కూడా కొద్దిగా వేసిన. సో చూసినారు కదా ఎంత డబ్బు ఎత్తి పెట్టుకున్నానో. సో ఇదంతా కూడా ఒక 5-6 నెలల నుంచి జరుగుతుంది. 5-6 నెలల నుంచి ఎత్తి పెడుతున్నాను అనమాట ఇదంతా. సో చిల్లర పడిపోతుంది.
నాకు దీన్ని చూస్తా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇట్లా మీరు కూడా సేవ్ చేసుకోండి. మనం ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించుకోవడానికి. ఈ బెట్టింగ్లంట, ఇంకా క్రికెట్ బెట్టింగ్లంట, ఇంకా లాటరీలంట, ఇవన్నీ మనకి అదృష్టము ఉండవు. టైం బాగలేకపోతే మొత్తం ఎత్తిపోతాము. సో ఈ విధంగా సేవ్ చేసుకుంటే మనం ఇంటికి పోయేటప్పుడు మనకి ఏదన్నా ఖర్చులకు ఉంటుంది, లేదంటే గోల్డ్ తీసుకోవాలంటే గోల్డ్కి పనికి వస్తుంది. నేనైతే గోల్డ్ తీసుకోవాలని చెప్పి ఎత్తిపెట్టినా. ఇంకా నేను జూన్లో కానీ లేదంటే మేలో కానీ ఇంటికి పోతా. సో ఈ లోపల నేను చుట్టికి పోతే గోల్డ్ అయితే తీసుకోవాలి మా వైఫ్కి, అందుకోసమే నేనైతే ఎత్తిపెట్టినా. ఈ వీడియో మా వైఫ్ చూసిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే తన కోసమే కదా ఇదంతా ఎత్తిపెట్టినా. ఇదంతా నాకు వాళ్ళు తినేదానికి, అలాగే ఎక్కడికన్నా పోతే ఏదో చిల్లర తీసుకో అని చెప్పి ఇస్తారు కదా, అదంతా దీనిలో వేసిన అనమాట. ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా ఎత్తిపెట్టి ఇంటికి పోయేటప్పుడు గోల్డ్ తీసుకున్నా. అప్పుడు సుమారుగా ఒక 600 దినాలు ఎత్తిపెట్టినా. ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి ఒక 400 అన్నా ఉంటుందని అనుకుంటున్నా, చూద్దాం. ఫస్ట్ అయితే నూసు దినార్లన్నీ ఏర్పంచాలి. మళ్ళీ చిల్లర కూడా ఉంది. అయితే చిన్న బిల్లలు బేలా, అన్నీ పెద్ద బిల్లలు వేసిన, 50 బిల్స్ 100 బిల్స్ ఇవే వేసిన, 10 20 అట్టటి బేలా. ఇవేమో నూసు దినార్లు. నెక్స్ట్ రూపా దినార్లు ఎత్తుదాం. పెద్ద పెద్ద నోట్లు తక్కువే, చిన్న నోట్లు ఎక్కువ. ఎందుకంటే ఎక్కువగా చిన్న నోట్లే కదా మనకి టిప్పు వచ్చేది, పెద్ద నోట్లు రావు. ఈ చిన్న నోట్లన్నీ మొత్తం నాకు పైన వచ్చిన ఆదాయమే అనమాట, పైన వచ్చిన టిప్పు డబ్బులు అనమాట. ఇంకా వీటిలో పెద్ద నోట్లు అంటే నా జీతం కూడా వేసిన దీంట్లో. ఇంక ఇవేమో రూపా దినార్లు, ఇంకా దినార్లు.
ఇంక ఇవేమో దినార్లు, ఇంక ఇవేమో 5 దినార్లు. ఈ 5 దినార్లు టిప్పు డబ్బులే అనుకుంటా. అప్పుడప్పుడు 5 దినార్లు కూడా ఇస్తారు మా ఇంట్లో టిప్పు డబ్బులు. ఇవే పెద్ద నోట్లు అంటే 5, 10, 20. ఇవి సపరేట్ పెడదాం. ఇవి 10. ఇంక ఇవేమో 10, 10, 5, ఇవి తక్కువే. 20లు ఇవి తక్కువే. ఇంక ఇదేమో పెద్ద నోటు కువైట్లో 20 దినార్లు. ఇవి తక్కువ ఉన్నాయి. ఇది నా జీతంలో వేసిన డబ్బులు. నాకు జీతం వస్తుంది కదా, అప్పుడు ఒక 2 నెలలు వేసింది, ఎక్కువ వేల 2 నెలల్లో కొద్ది కొద్దిగా వేసిన. ఇంక ఇవేమో పెద్ద నోట్లు 20 తక్కువ ఉన్నాయి. ఇంక ఇవేమో బిళ్ళలు చూసినారు కదా. ఈ బిళ్ళలు కూడా వాళ్ళు ఏదైనా కూల్ డ్రింక్ అవి తాగమని డబ్బులు ఇస్తే కూడా అవి కూడా తాగకుండా నీళ్ళకి ఇచ్చిన డబ్బులు కూడా ఎత్తి పెట్టుకున్నా. పెద్ద బిళ్ళలే ఇవి కూడా, చిన్న బిళ్ళలు ఏం లేవు, అన్నీ పెద్ద బిళ్ళలే పెట్టినా. ఇవి మియా ఫిల్స్ అనమాట. మియా ఫిల్స్ పెద్ద బిల్ల అది. 10 అయితే దినార్ అవుతుంది. 10 10 పెడదాం. వీడికి పెద్ద బిళ్ళలు ఇవి అనమాట. ఇంక ఇవి 50 ఫిల్స్. ఇవి 20 అయితే ఒక దినార్ అవుతుంది. ఇంకా ఇవి చిన్న చిన్న బిళ్ళలు, ఇవైతే 20 ఫిల్స్ అనమాట. ఇవి వద్దు, ఇవి మళ్ళీ ఎత్తి పెడదాం, దేనికో దానికి పనికి వస్తాయి. ఇది టోటల్గా నేను ఎత్తిపెట్టిన డబ్బులు. ఈ డబ్బులు ఎందుకు ఖర్చు పెడతానో ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పిన. మా అమ్మ కోసం బంగారు తీసుకోవాలని. మా అమ్మ అంటే మా అమ్మ తర్వాత మా అమ్మ మా భార్య. సో మా భార్య కోసం బంగారు తీసుకోవాలి నేను. మా అమ్మకు కూడా తీసుకున్నా, కానీ మా అమ్మకి సర్ప్రైజ్ అని చెప్పినా కదా. సో మా అమ్మకి తీసుకుంది వేరేది. సో అది ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో పెడతా.
నేను ఇన్ని రోజుల నుంచి ఎత్తిపెట్టింది మా భార్య కోసము. వాళ్ళు ఇచ్చిన టిప్పు డబ్బులంతా నేను ఆ డబ్బాలో వేసి పెట్టుకుంటూ వచ్చిన. ఇదంతా కూడా ఇప్పుడు టోటల్ అయితే మనం వేద్దాము, ఎంత అయింది ఏం కథ అనేది, ఎంత ఎత్తి పెట్టినాను అనేది. నాకు మొత్తము ఒక 450 దినాలు కావాలా. సో టోటల్ ఎంత వస్తుందో చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 ఇరవైలు అనమాట. 20 ఇంటూ 8 is equal to 160. ఇది ఒక 30 ప్లస్ 30, 190. 1, 2, 3, 4, ఇది ఒక 40 ప్లస్ ఒక 40. ఇక్కడికి 230. ఇంకా ఇవి చిన్న నోట్లు, అంత వస్తుందో రాదో నాకు డౌట్గా ఉంది. ఒకవేళ రాకపోతే ఇంకా నా చేతి నుండి వేస్తా. 34 దినార్లు ఉంది, ప్లస్ 34. టోటల్గా ఇప్పుడు 264 అయింది. ఇంకేవి పెంచుదాం. 24, ఇది కూడా 24 దినార్లు ఉంది, ప్లస్ 24. ఇప్పుడు 288 అయింది. ఇదైతే 10.5 దినారు ఉంది, రూపా దినార్లు. టోటల్గా 300 అయితే అయింది ఇది ఈడికి. సో నేను అనుకునింది వచ్చింది 300 అనుకున్నా. 300 దీంట్లో ఉంటే ఇంకా మళ్ళీ కావాలంటే చేతిలో చేసుకుందాం అనుకున్నా. ప్రజెంట్ అయితే 300 అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంత డబ్బులు సేవ్ చేసినానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇంకా ఇక్కడ బిల్లలు కూడా ఉన్నాయి, చూద్దాం బిల్లలు కూడా. 13 దినార్లు ఇవి. టోటల్గా 313 దినార్లు అయితే నేను ఇన్ని రోజుల నుంచి సేవ్ చేసిన డబ్బులు టోటల్గా 313 దినార్లు. మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో తెలుసా? అక్షరాల 84,000 ఎత్తిపెట్టినా. 84,000 ఒక 5-6 నెలల్లోనే ఎత్తిపెట్టినా అనమాట. ఇదంతా కూడా మా వైఫ్ కోసం గోల్డ్ తీసుకోవడానికి. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలామంది డబ్బులు వృధాగా ఖర్చు పెట్టేస్తారు. సో వృధాగా ఖర్చు పెడితే ఏమి రాదు. మనం ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించుకోవడానికి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఖర్చులు ఉంటాయి. సో ఇక్కడ ఉన్న రోజులు ఇక్కడ కష్టపడుతున్నాం కాబట్టి ఇక్కడ డబ్బు సేవ్ చేయడమే నేనైతే చెప్పగలుగుతా. ఎందుకంటే నేను ప్రతిసారి సేవ్ చేస్తా. ఈసారి కూడా నేను 85,000 దగ్గర దగ్గర 85,000 అయితే ఎత్తిపెట్టినా నేను. ఇదంతా కూడా నా భార్య కోసము. సో చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా సేవ్ చేసుకోండి, డబ్బులు అయితే వేస్ట్ చేయకండి. మనం ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించుకోవడానికి, వృధాగా ఖర్చు పెట్టుకోకండి. అలాగే బెట్టింగ్లు అంట ఇవంట అవంట అన్నీ చేయకండి, సేవ్ చేసుకోండి డబ్బులు అయితే. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. Bye bye.